One more one more song.
कहा है मैं कौन हूँ?
గారు వాళ్ళ టీం చూడలేదు మా కేశవ్ గారి టీం, ఒక్కసారి వాళ్ళ కోసం చేయవా? ఇస్మార్ట్ శంకర్ సేమ్ సాంగ్ నేను పట్టుకుంటాను, నీ ఫోన్ నేను హ్యాండిల్ చేస్తాను ఈ పర్లా. కానీ వేరే లెవెల్ అబ్బా పర్ఫార్మెన్స్ మాత్రం. హీరో అవ్వాల్సిన అనంతపూర్లో ఆగిపోయాడు బ్రో, మీరు ఎంకరేజ్ చేయండి. south india shopping mall నుంచి వైరల్ చేయండి. రెడీ?
Ready Chikku, same song పెట్టండి, పర్లేదు, మేము అస్సలు బోర్ ఫీల్ అవ్వలేదు. We are enjoying. చీరలు ఆడవాళ్ళకైతే ఇది డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ అఫోర్డబుల్. ఇందాక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వాళ్ళు లోపలికి వెళ్ళి అన్ని ఫ్లోర్స్ విజిట్ చేసి వచ్చారు. సో మాకు కూడా తెలుసు, నేను కూడా చూసి వచ్చాను మీకోసం. లోపల సూపర్ డూపర్ కలెక్షన్, పెళ్లి పట్టు చీరల పట్టు నిలయం వస్త్రాలయం అంటే ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాలే. ఇప్పుడు అతి పెద్ద పట్టు ప్రపంచం మన అనంతపురంకి తరలించారు, అనంతపూర్కి వచ్చేసింది. సో let's wait, కొద్ది నిమిషాల్లో ఇనాగ్రేషన్ తర్వాత మనందరం కూడా లోపలికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. ఆషాఢం ఆఫర్లు ఎంజాయ్ చేయొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఎంజాయ్ చేయొచ్చు.
సింహమంటే చిన్నోడే వేట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే మన ఊరు కోసం, మన అనంతపురం కోసం, మీ మీద ప్రేమతో south India shopping mall inauguration కి అనసూయ గారు, నిధి అగర్వాల్ గారు ఇద్దరు వస్తున్నారు. ఏదైనా బ్యాడ్ కామెంట్స్ పాస్ చేస్తే మన ఊరికే నెగటివిటీ వస్తుంది. అంటే ఇది మన మంచి కోరే చెప్తున్నా, అందరం బాగుండాలి, ఎంజాయ్ చేయాలి, ఎవరిని మనం ఇరిటేట్ చేయొద్దు మన మాటలతో. Please have the discipline. And ఖచ్చితంగా అక్కడ కార్ రావడానికి కొంచెం ప్లేస్ ఇవ్వండి, అనసూయ గారు వచ్చేస్తున్నారు. సో అందరం ఎంజాయ్ చేద్దాం. మీతో బాగా మాట్లాడతారు, మీరు ఎంత పొలైట్ గా ఎంత బాగా మాట్లాడితే మనం వాళ్ళు అంతసేపు స్టేజ్ మీద ఉంటారు, మనతో బోల్డన్ని కబుర్లు చెప్తారు, మన కోసం డాన్స్ చేస్తారు. And Thank you, Chikku, thank you, Chikku, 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 thank you. And Anasuya గారు, నిధి అగర్వాల్ గారు, మార్నింగ్ నుంచి మా వాళ్ళు మామూలుగా ఎదురు చూడట్లేదు. ఎప్పుడెప్పుడు అనసూయ గారు వచ్చి మాట్లాడతారు, ఎప్పుడెప్పుడు నిధి అగర్వాల్ గారు వచ్చి బోల్డ్ విశేషాలు చెప్తారని ఎదురు చూస్తున్నారు. And finally the moment is here. మాకు చాలా ఐఫీస్ లా అనిపిస్తుంది. మిమ్మల్ని ఇద్దరిని ఒకే స్టేజ్ మీద మన అనంతపూర్లో చూడటం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఓకే, సో అనసూయ గారు, మీకు అంటే అనసూయ గారికి సపరేట్ గా మేము ఫ్యాన్స్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. We are die hard fans of Anasuya గారు ఆల్ the time undoubtedly. And మీ మీరు ఖచ్చితంగా మాకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడెప్పుడు మా డిప్యూటీ సీఎం గారితో నెక్స్ట్ మూవీ మీ కాంబినేషన్ లో రాబోతుంది.
Super మీరంతా. మీరంతా నంబర్ వన్, ఎందుకంటే మన South India shopping mall, the number one family shopping mall is Anantapur. First store South India shopping mall. ఆ బ్రాండ్ గురించి పర్టికులర్ గా చెప్పక్కర్లేదు. I'm so happy, చాలా సంతోషంగా ఉంది. అనంతపూర్లో వాళ్ళ థర్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము, చేసేసాము. అద్భుతమైన కలెక్షన్స్ అండ్ మీ అందరితో నేను ఓపెనింగ్ ఓపెనింగ్ చేయాలని
And Anasuya గారు, మాకు ఎప్పుడు డౌట్ ఉంటుంది, సౌత్ ఇండియాలో hundred rupees, one twenty, one fifty నుంచి కలెక్షన్ ఏంటండి అసలు?
అసలు అబ్బాయి తెలుసా, అంటే వెయ్యి రూపాయల లోపల మూడు జీన్స్ ప్యాంట్లు అంట.
That branded branded మీద ఆఫర్స్ ఎవరు ఇవ్వగలరు? It is only possible in South India. That Suresh గారు, రాకేష్ గారు, నేను మా కేశవ్ గారు, వా- వాళ్ళ ఫాదర్స్ నుంచి డెఫినెట్లీ ఆ వారసత్వం, ఆ బిజినెస్ వారసత్వం తీసుకున్న అభినయ్ గారు, వీళ్ళందరూ ఇస్తున్నారు. నిజంగా ఓఎస్ ఒక్కసారి సౌత్ ఇండియా కోసం come on. And
త్వరలో మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు త్వరలో, అంతే.
okay, thank you Anasuya గారు, ఆల్ the best. And Nidhi గారు, before before you actually start, two questions definitely. మీరు మేమందరం వెయ్యి కళ్ళతో ఒత్తేసుకుని ఎదురు చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు హరిహర వీరమల్లు వస్తుంది అని. That is the first thing. రెండోది, రాజా సాబ్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా విపరీతంగా ఉన్నారు ఇక్కడ. And me experience screen sharing with Pawan Kalyan గారు అండ్ ప్రభాస్ గారు అండ్ ఆల్సో సౌత్ ఇండియా, మూడు చెప్పేరా ప్లీజ్.
అందరికీ నమస్కారం. Thank you for keeping in the heat. Thank you ఇంత హీట్లో వెయిట్ చేయడం. హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు ఈ ఇయర్లో ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. Deputy C M Pawan Kalyan గారు. Secondly, South India Shopping Mall, first time I'm coming. So, చాలా బాగుంది. So excited, check out the collection. What an offer!
This town and love you guys, love you, love you.
Thank you Nidhi గారు. One more one more small request to both of you from the audience side. మీ ఇద్దరు కలిసి రెండు మూడు స్టెప్పులు వేస్తే మా వాళ్ళు చూడాలనుకుంటున్నారు, ప్లీజ్. అండ్ నిధి గారు అండ్ అనసూయ గారు, సమ్ ర్యాండమ్ సాంగ్స్ ప్లే అయిపోతే ప్లీజ్ మా వాళ్ళ కోసం ఒక ఐపీఎస్ లాగా సమ్ సాంగ్స్.